ఇటీవల బంగారం ధర బాగా దిగొస్తోంది. ఈ క్రమంలో బంగారం ప్రియులు పసిడి కొనుగోలుకు ఆసక్తి చూపుతున్నారు. వచ్చేది శ్రావణమాసం, శుభకార్యాలు కూడా ప్రారంభమవుతాయి. దీంతో ప్రతి ఒక్కరూ బంగారం కొనేందుకు సిద్ధపడతారు. మరోవైపు బంగారంపై పెట్టుబడి పెట్టేందుకు ఇది సరైన సమయం అంటున్నారు నిపుణులు. దీంతో అటు బంగారంపై ఇన్వెస్ట్ చేసేవారు కూడా బంగారం కొనుగోలుకు ఆసక్తి చూపుతున్నారు. మరి మీరు కొనే బంగారం స్వచ్ఛమైనదేనా? ఆ విషయం తెలుసుకునేది ఎలా? ఒకవేళ మీరు కొనే బంగారం స్వచ్ఛమైనది కాకపోతే ఆ తర్వాత నష్టపోయే అవకాశం ఉంది అంటున్నారు నిపుణులు. అయితే ఎలాంటి బంగారాన్ని కొనుగోలు చేయాలి? సాధారణంగా బంగారాన్ని క్యారెట్లలో కొలుస్తారు. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అత్యంత స్వచ్ఛమైనది. దీనిలో ఎలాంటి కల్తీ ఉండదు. మీరు కొనే బంగారం బిస్కెట్ కాయిన్స్ పై ట్వంటీ ఫోర్ కే అని ఉంటే అది స్వచ్ఛమైన బంగారంగా పరిగణిస్తారు. బంగారు ఆభరణాలలో కొన్ని ఇతర లోహాలను కూడా కలుపుతారు. అప్పుడే అది ఆభరణంగా తయారవుతుంది. అందుకే ఆభరణాలపై ట్వంటీ టూ కే అని ఉంటుంది. స్వచ్ఛమైన బంగారాన్ని కొనుగోలు చేయటానికి మీరు హాల్ మార్కు ఉన్న ఆభరణాలను తీసుకోవాలి. ఆభరణాలకు హాల్ మార్క్ లేకపోతే బంగారం కొనకూడదు. బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ భారతదేశంలో హాల్ మార్క్ చేసిన బంగారు ఆభరణాలు, ఇతర విలువైన లోహాలకు ధృవీకరణ ఇస్తుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారాన్ని నాణేలు, కడ్డీలను తయారు చేసేందుకు ఉపయోగిస్తారు. ఇవి అత్యధిక స్వచ్ఛతను కలిగి ఉంటాయి. నైన్ నైన్టీ నైన్ స్వచ్ఛమైన బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ninety nine point nine zero శాతం స్వచ్ఛమైనది.